ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము భాగస్వామ్య వ్యాపారము జాతక ప్రభావం. చాలామందికి సొంతంగా వ్యాపారం చేయాలనే కోరుకుంటుంది, కానీ అందుకు తగిన పెట్టుబడి ఉండదు. అందుకని ఇద్దరు ముగ్గురిని కలుపుకొని వ్యాపారం చేస్తారు. ఇలా వ్యాపారం చేసే వ్యక్తులు భాగస్వామ్య వ్యాపారం తమకు సూట్ అవుతుందో లేదో ముందుగా పరిశీలింపజేసుకోవాలి. సప్తమ స్థానం, జాతక కుండల్లో సప్తమ స్థానం బాగుండాలి. సప్తమ స్థానానికి 6వ స్థానంతోనూ 12వ స్థానంతోనూ సంబంధాలు ఉండకూడదు. అలాగే 6, 12 స్థానాల్లో దోషాలు ఉండకూడదు. అప్పుడు మాత్రమే భాగస్వామ్య వ్యాపారంలో ఎటువంటి చిక్కులు, వివాదాలు రాకుండా ఉంటాయి. అలాగే కోర్టు కేసులు లాంటివి, కోర్టు వివాదాలు లాంటివి కూడా చిక్కుకోకుండా ఉంటారు. తమ పెట్టిన పెట్టుబడికి తగిన లాభం వస్తుంది. ఒకవేళ అటువంటి పరిస్థితులు లేనప్పుడు ఆల్రెడీ వ్యాపారంలో ఉన్న వాళ్ళు దీనికి సంబంధించిన పరిహారాలు పాటించడం ద్వారా మంచి ఫలితాలు.